అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఈ నెల 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పథకం కోసం ఎదురు చూసినా కూడా మనకు చాలామంది ఇంకా మనకు ఇక్కడ డబ్బులు అయితే వేయరని డిసైడ్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకైతే మేలు చేసిందనమాట. ఇక ఈ నేపథ్యంలోనే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఈ యొక్క నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక ముందుగా మీరు ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు లైక్ చేయాలండి వీడియోని. చాలామంది లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా ఉండొద్దు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కాల్సి ఉంటుంది. ఇలా చేస్తేనే మీకు ప్రతి అప్డేటు కూడా మిస్ అవ్వకుండా తెలుస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. 6 నుంచి మనకు కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పటికే రైతులకు సంబంధించి అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధం చేసే పనిలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క నిధుల విడుదలకు ఆమోదం తెలిపే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మరొకసారి ఈ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు అర్హత ఉండి ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో 4,500 కోట్ల రూపాయలనైతే మనకు కీలకంగా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క నిధుల విడుదలైతే జమ కాబోతున్నాయి, రైతులందరికీ కూడా జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు ఇప్పటికే నేను పలు వీడియోల్లో చెప్పాను, ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు అనేక విధాలుగా మీరు తప్పకుండా యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account, phone number సహాయంతో మీరు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక అదేవిధంగా మీరు దరఖాస్తులు చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే ప్రభుత్వం అయితే మీకు మరిన్ని పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూరుస్తుంది. దీంతోపాటు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి నిధులు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని నిధులైతే పొందండి. మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని పథకాల ద్వారా లబ్ధిని కూడా మీకు ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను అంటే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది అంటే మరిన్ని పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది ఈ యొక్క పథకాల ద్వారా విడుదల చేయడానికి. ఇక ఎవరైనా సరే కొత్తగా అప్లై చేసుకోవాలి. దరఖాస్తులు చేసుకోవడానికి మీరు ఏంటంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అంటే గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం కానీ పిఎం కిసాన్ పథకం కోసం కానీ మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకానికి మీకు అర్హుల లిస్టులో మీ పేరైతే ఇస్తారనమాట. ఇప్పటికే మనకు అర్హుల జాబితా అనేది సిద్ధం చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే 4,500 కోట్ల రూపాయల విడుదలకు కూడా మార్గం అంటే ఏ విధంగా జమ చేయాలి రైతులకి యొక్క డబ్బులు అనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే తర్జన భర్జనలు అయితే చేస్తుందన్నమాట. అంటే ఎలా ఏ విధంగా రైతులకు ఎలా అప్లై చేయాలి, ఎలా అర్హులను గుర్తించి ఏ విధంగా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు మనకు విడుదల చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మనకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ 17వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అంటే 18వ విడత కింద డబ్బులు అయితే వేసింది. 17వ విడత 2,000 రూపాయలు వేశారు, 18వ విడత 2,000 రూపాయలు వేశారు. మొత్తం 4,000 రూపాయలను ఇప్పటికే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పిఎం కిసాన్ నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ నిధులను కూడా ప్రభుత్వం అయితే కలిపి దాదాపు 11,000 రూపాయల విడుదలకు 4,500 కోట్లను కేటాయించి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందండి. ఇక దీనికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాల్సి ఉంది. వాళ్ళు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే మనకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది విడుదలైపోతుంది. ఈ డబ్బుల విడుదలకు చూస్తున్న రైతులందరూ కూడా వెంటనే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే ఇప్పుడు రబీ సీజన్కి సంబంధించి ఈ క్రాఫ్ కూడా జరుగుతుందండి. గత వీడియోలో కూడా నేను చెప్పాను. ఈ రబీ సీజన్కి సంబంధించి ఈ క్రాఫ్లో మీ పేర్లు అనేది నమోదు చేయించుకోండి అని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఈ క్రాఫ్కి సంబంధించి ఈ రబీ సీజన్కి సంబంధించి ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి, మీరు తప్పకుండా మిస్ అవ్వద్దు. ఈ క్రాఫ్ చేయించుకోవడానికి రెడీగా ఉండండి. ఎవరైతే ఈ క్రాఫ్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాఫ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి.
మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వేసినటువంటి పంటను మీరు నమోదు చేసుకుంటే ఈ పంట నమోదు వల్ల లాభాలు ఏంటంటే రైతులకు ఇప్పటికే తెలుసు, రైతులందరికీ కూడా మళ్ళీ కూడా నేను ఒకసారి చెప్తున్నాను. అంటే ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎక్కడైనా సరే ఎప్పుడైనా మీరు కనుక పంట నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుందన్నమాట. అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల మనకు కూడా ఈ మధ్యలో వరదలు వచ్చాయి. దాదాపు 11 జిల్లాల్లోని 1,86,000 మంది రైతులు తీవ్రంగా నష్టపోతే వారి బాధను గుర్తించి మన రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ క్రాఫ్లో నమోదు చేసుకున్న వారందరికీ కూడా ఆయన మనకి పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు 273 కోట్ల రూపాయలను విడుదల చేసి రైతులకు నష్టపరిహారాన్ని అయితే అందించడం జరిగింది. ఈ విధంగా మనకు నష్టపరిహారాన్ని అందిస్తూ కూడా రైతులకైతే మనకు డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. ఇలా మనకి ఏదైనా సరే ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఈ యొక్క ఏదైతే ఈ క్రాఫ్ చేయించుకుంటామో ఈ క్రాఫ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రాఫ్ చేయించుకోవడానికి రెడీగా ఉండండి. ఈ క్రాఫ్లో ఎవరైతే పేర్లు నమోదు చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులను కూడా మనకు ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా ఏర్పాట్లు అయితే చేసిన ఇక డిసెంబర్ మొత్తం మీద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత నిధులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకోసం అందిస్తూనే ఉంటుంది.